లోపలికి.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
ఎక్కడమ్మా? బల్ల కిందనేనా? వెళ్తాను. ఓకే, అలా కొంచెం వెనక్కి వెళ్తాము. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని కొండలరావు కొమరా. ఇక్కడ స్నేక్ ఉందని చెప్పారండి, చూద్దాము. రిస్క్ చేసిన తర్వాత మాట్లాడదాం. మీరు చూస్తూనే ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి చూడండి, మీకు అర్థమవుతుంది. వన్యప్రాణులు రక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు చూస్తూనే ఉండండి. ఆ ఇటుక బెడ్లో నుంచి ఒక పాము ఇటుక బెడ్లోకి దూరిపోయిందంట. నాకు కాల్ చేశారు, వచ్చి చూస్తున్నాను. చాలా పెద్ద నాగుపాము అండి. మీరు చూస్తూనే ఉండండి. అది ఎలా ఎదురు తిరుగుతుందో, మంచి అగ్రెసివ్గా ఉన్నదండి. బాగా చూస్తూ ఉండండి. ఓకే అండి.
ఉంది, ఇదిగో ఇలా చూపించండి బాబు. ఇదిగో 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 ఆ లైట్ వీడియో. వీడియో బాగా షూట్ చేద్దామా? వీడియో బాగా షూట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, WHO అంచనాల ప్రకారం, WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంచనాల ప్రకారం మన భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో యాభై శాతం మంది మరణాలకు కారణమవుతుంది, పాము కాటుకి కారణమవుతుంది. కాబట్టి దయచేసి నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే మనం కొంతవరకు పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను మనం రక్షింపగలుగుతాము. ఇది మన ఆలోచన. ఓకే అండి. మీకు ఎవరికైనా పాము కనిపించినట్లయితే మీకు దగ్గరగా ఉన్న స్నేక్ రెస్క్యూవర్లకి కాల్ చేయండి ప్లీజ్. అప్పుడు వాళ్ళ ద్వారాగా పాములు రక్షింపబడతాయి, మన ప్రజలు కూడా రక్షింపబడతారు. దయచేసి స్నేక్ రెస్క్యూవర్స్కి ఫాలో అవ్వండి, మన మరణాలను తగ్గించగలుగుతాము. ఓకేనండి.
చూస్తూనే ఉండండి చివరి వరకు.
స్టాప్.
చాలా పెద్దది ఇది. అమ్మ బాబోయ్, ఎవరు చిత్రం ఇది?
తీయమ్మా.
బాకీ నిన్న బాకీ. ఓ దేవుడు,
అలా బ్యాక్ వెళ్ళండి. కొద్దిగా అలా బ్యాక్ చేసి దీనికి షూట్ చేయండి.
నాలుగు నాలుగు పాము అంటే.
వెళ్ళి వెళ్ళి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళ. అరే.
అబ్బా పాప, ఇది చాలా విషపూరితమైనది. నాగుపాము తెలుగులో, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఎవరు చూసారు ఈ పాముని? ఒకసారి ఇట్రా బాబు,
టెన్షన్ ఉంది.
నువ్వేనా చూసావు?
ఆ,
ఒక్క నిమిషం. ఎలా చూసావు పాము చెప్పమ్మా?
నేను ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి వస్తాను. ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ సడన్ గా ఆ ఇంట్లో నుంచి ఇది సందులోకి వెళ్తుంది.
ఆహా ఆహా
సందులోకి వెళ్తున్నా మళ్ళీ రిటర్న్ నా మీదకి అటాక్ చేసింది.
అటాచ్ చేసింది. చెప్పమ్మా.
ఈ అటాక్ చేయగానే నేను వెనక్కి పరిగెట్టి వచ్చి పాము పాము అని అరగానే కొండలరావు వచ్చాడు. కొండలరావు రాగానే నేను ఈ ఆనందం పిలిచిన, ఆనంద నాగుపాము ఇంట్లో దూరిపోతుంది అని పిలగానే నాకు బుర్ర పని చేయలేదు, కోపం అయిపోయినా టెన్షన్ పడిపోయాను నేను.
ఆహా, అంటే భయం వేసిందా? నాకు ఎవరు కాల్ చేశారు?
నుంచి
నువ్వే కాల్ చేసావమ్మా? ఏ తమ్ము, ఒకసారి నువ్వు లైట్ పట్టుకో, ఆ హ్యాండిల్ పట్టుకో, లైట్ ఇది కాలుతుందిరా అది. బాబు, నాకు ఎవరు కాల్ చేశారు?
నేనే చేశాను.
మనోడు కాల్ చేశానండి నాకు.
మనోడు చేశాను.
ఇది తాటితూరు ఏరియా, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్, మా ఊరేనండి ఇది. ఇక్కడ స్నేక్ ఉందని మనోడు కాల్ చేశాడు, మనోడు చూశాడు, నేను వచ్చాను, పట్టాను. సురక్షితమైన అటవీ ప్రాంతంలో వి- విడిచిపెడదాం. దయచేసి పాములు ఎవరు కొట్టకండి, చంపకండి. జై హింద్, జై భారత్.